వస్తేది కరెక్ట్ కాదు సో యూ ఎఫ్ టు గివ్ మీ టైమ్ టిల్ జులై ఫిఫ్త్ అమ్మ సో విల్ సెటిల్ డౌన్ ఫర్ యాక్షన్ తీసుకుంటాం సింపుల్ ఇప్పుడు మీరే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉండదంటే వైకాపా పాలనలో వారు ఎప్పుడు కూడా చూస్తే మా పైన ఆరోపణలు చేసి పారిపోతారు నిరూపించమంటే ఒకటి గమపడ్డారు నేను ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చే కదా నిరూపించమన్నాను ఆ రెండు వేల రూపాయలు నా జోబులో పోయిందన్నాను అని అన్నారు నిరూపించమన్నాను లేదంటే స్టేట్మెంట్ విత్డ్రా చేయమన్నా లేదంటే దెర్ విల్ బి యాక్షన్ నో సెకండ్ థాట్స్ దెర్ విల్ బి ఫర్మ్ యాక్షన్ నో డిబేట్ అవును బొత్స గారు జియో ఇష్యూ చేసే ముందల కనీసం జియో చదవలేదండి ఆయన బొత్స గారు దాని ముందు ఇంకో పేరేంటి సురేష్ గారు సురేష్ గారు ఉండే కదా విద్యాశాఖ మంత్రిగా సురేష్ గారు ఫస్ట్ దాని తర్వాత బొత్స గారు వచ్చారు విద్యాశాఖ మంత్రిగా వాళ్ళిద్దరు మంత్రులు ఉన్నప్పుడు కనీసం జియో చదవలేదండి ఐఎమ్ రెడీ వి హ్ ఫాలోడ్ ద సేమ్ గైడ్ లైన్స్ నథింగ్ యాజ్ చేంజ్డ్ విత్ ప్రూఫ్ నా దగ్గర ఉంది ఏం చేయలేదు అందుకే కదా వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పలేకపోయారండి వాళ్ళ మొన్నటి వరకు ఏమో ఏం జరగలేదు ఏం జరగలేదు చేసి చూపించాం కదా మాకు ఒక వెల్ఫేర్ క్యాలెండర్ కూడా అని చెప్పాం ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటాం అని చెప్పి సిస్టమేటిక్గా మేము వెళ్తున్నాం ఇప్పుడు ప్రభుత్వానికి సంక్షేమ అభివృద్ధి అనేది జోడిద్దుల బండి ఉంది నిన్న కూడా మీకు చెప్పా ప్రజలు మమ్మల్ని గెలిపించింది సంక్షేమం చేయ ఒకటే కాదు ఉద్యోగాలు కల్పించండి అని కూడా కోరుతారు మరి రోడ్లు బాగా చేయండి అంటారు మాకు క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు ఇవన్నీ చేయండి పెట్టుబడులు తీసుకురండి సో మాకు రెండు క్యారీ చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంది అది మేము చేస్తాం చేసి చూపించాం అవునండి ఆల్రెడీ గతంలో మీరు చూస్తే స్కూల్స్ అయిన వెంటనే క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు ఎవరు మా ఉపాధ్యాయులే క్యాంపెయిన్ చేశారు వినూత్నంగా చేశారు పిల్లలతో మన ఇన్స్టాగ్రామ్ రీల్స్ కూడా తయారు చేశారు చాలా క్యూట్ గా చేశారు ఒక ప్రోగ్రామ్ ఆల్రెడీ చేశారు దానిపైన ఒక ఫోకస్ పెట్టుకుంటాం బట్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసి పిల్లలు తీసుకురావాలనేది మా లక్ష్యం అంతేగాని వేరొళ్ళు హెరాస్ చేసి పిల్లలు తీసుకురాలేదు కాదు మా లక్ష్యం నాణ్యత పెంచాలి లర్నింగ్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ చేయాలి మార్క్స్ ఇంప్రూవ్ చేస్తేనే నేను ఈ విద్యా వ్యవస్థలో న్యాయం చేసిన అవుతా ఎస్ ఎస్ అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు జారీ చేశారు అది నేను కేంద్ర ప్రభుత్వంతో వర్కౌట్ చేసి తప్పనిసరిగా వచ్చేస్తాను సార్

దానివల్ల ఏమైంది మీకు రీసెర్చ్ ఎక్కడొచ్చిందండి మనకి ఆంధ్ర రాష్ట్రంలో పేటెంట్స్ పడిపోయినాయి పీజీ అడ్మిషన్స్ పడిపోయినాయి హైయర్ ఎడ్యుకేషన్ మొత్తం కొలాప్స్ అయింది దానివల్ల ఈరోజు అందరు పక్క రాష్ట్రాలకు వెళ్లే పరిస్థితికి వచ్చేసింది క్వాలిటీ పడిపోతుందండి వెన్ గవర్నమెంట్ ఈస్ ప్రొవైడింగ్ క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ ఐ బిలీవ్ ఫ్రీ మార్కెట్ షుడ్ గైడెస్ ఫ్రీ మార్కెట్ షుడ్ గైడెస్ వెన్ వీఆర్ ప్రొవైడింగ్ క్వాలిటీ ఎడ్యుకేషన్ వెన్ వీ స్టాండ్ ఫర్ అవర్ వాల్యూ సిస్టమ్ వెన్ వైఎమ్ గివింగ్ బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ When I am giving books, when I am giving uniforms, when I am giving bags, then I should compete. That's what I believe. It's being implemented. There's a portal and it's getting implemented. No, it has to be balanced. So we have a formula in which we are balancing it and we are going to deliver the fees to them. It's quite clear. 76,000 students have opted for it and we'll deliver on it. It's very transparent. जुलाई जुलाई वरक पड़े वन मं कोल्स दर्वा सर्टिफिकेट वेरीफिकेस अभी जो हॉपिंग बै आगस्टर बी कमिंग टू स्कूल इट बै नो बट वी गाट डिलड बर्श्यू स्वामी चाल चलें रिफॉर्मस इंकन रिफॉर्मस कृष्ण ना నోనో మీకు నోట్ ఇస్తాం నన్ను మీకు నోట్ నన్ను మీకు నోట్ ఇస్తాం ఒకసారి నోట్ చదవండి నేను బలంగా నమ్మేది స్కూల్ ఎడ్యుకేషన్ లో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో రిఫార్మ్స్ అయిపోయినాయి ఐ డోంట్ బిలీవ్ దెర్ ఇస్ ఫర్దర్ రిఫార్మ్స్ రిక్వైర్డ్ అట్ దిస్ జంక్షన్ వీ హావ్ టు గివ్ టైం రిఫార్మ్స్ సెటిల్ అయ్యేదానికి సెటిల్ అయ్యేదానికి టైం ఇవ్వాలి అండ్ వీ వాంట్ ఫోకస్ ఆన్ లర్నింగ్ అవుట్కమ్స్ కమ్స్ హైయర్ ఎడ్యుకేషన్ స్కిల్ డెవలప్మెంట్ లో ఇంకా చాలా చేయాల్సిన అవసరం ఉంది ఐ ట్రూలీ బిలీవ్ దట్ హైయర్ ఎడ్యుకేషన్లో లో కూడా కరకులం ఇంకా బలోపేతం చేయాలి అనేది బలంగా మేము నమ్ముతున్నాం ఆల్రెడీ వర్క్ ఆ దిశగా కొంతవరకు జరిగింది ఇంకా ఫర్దర్ గా చేయాల్సిన అవసరం సో నెక్స్ట్ విల్ బి హైర్ ఎడ్యుకేషన్ స్కిల్ డెవలప్మెంట్ విల్ రియలీ ఫోకస్ అండ్ రీదమ్ ఆర్ ఎంటైర్ అప్రోచ్ టు ఇట్ అగైన్ ఏమి టెలింగ్ ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఎవరన్నా పాఠశాలలు ప్రారంభించవచ్చు ఐ కెనాట్ డినై దట్ రైట్ ఇప్పుడు నేను క్వాలిటీ ఇంప్రూవ్ చేయను ప్రైవేట్ వాళ్ళు రాకూడదని చెప్తే నష్టపోయేది ఎవరండి మన పిల్లలండి ఆ చేయను నేను చేయను నేననేది ఏంటంటే ఐ విల్ ఫైట్ ఇన్ ద మార్కెట్ ఐ విల్ ఇంప్రూవ్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇప్పుడు ఉపాధ్యాయులు కూడా సంస్కరణలు అన్నిటికీ వాళ్ళు సహకరించారు వాళ్ళు కూడా ఫీలింగ్ ఉంది వన్ క్లాస్ వన్ టీచర్ ఇప్పుడు చూస్తే దానికి పెద్ద రష్ ఉంది సింగిల్ స్కూల్ టీచర్ కన్నా వన్ క్లాస్ వన్ టీచర్కి వెళ్తే క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది వర్క్ లోడ్ బ్యాలెన్స్ అవుతుందని అందరు నమ్ముతున్నారు ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ స్కూల్స్ ఆర్ బి ప్రైమరీ స్కూల్స్ వన్ క్లాస్ వన్ టీచర్ దానివల్ల ఆటోమేటిక్గా గా లెర్నింగ్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ అవుతుంది తల్లిదండ్రులు పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలు పంపిస్తాను నేను బలంగా నమ్ముతున్నాను సో లెట్ మీ ఇంప్రూవ్ క్వాలిటీ ఫస్ట్ నా క్వాలిటీ ఇంప్రూవ్ అయ్యి మా టీచర్ అటెండెన్స్ పకడ్బందీగాయి మిడ్ డే మీల్ పర్ఫెక్ట్గా మా స్టూడెంట్ కిట్ కూడా పక్కడ పర్ఫెక్ట్గా అందజేస్తే ఆటోమేటిక్గా పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు వస్తారని నేను బలంగా నమ్ముతున్నాను దట్ ఈస్ ద కాన్ఫిడెన్స్ ఐ హ్యావ్ ఆన్ మై టీచర్స్ మా ఉపాధ్యాయులపైన నాకున్న అది ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చేసిందంటే చాలా స్పష్టంగా ప్రభుత్వంలో పనిచేస్తు అంటే ఈ సోర్సింగ్ లో పనిచేస్తున్న వాళ్ళది వాళ్ళ జీతాలు జీతం ఎంత వస్తుందో తీసుకుని దాని ప్రకారం వాళ్ళు ఒక సిస్టమ్ పెట్టి ఇచ్చారు అదే మేము పాటించాం దాంట్లో ఎలాంటి సవరణలు మేము చేయలేదు అదే ఉంటే ఫర్దర్ గా వీళ్ళు డిస్కస్ విత్ ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చర్చించి ఏం చేయాలో మేము డిస్కస్ చేస్తాం బట్ వాళ్ళు ఇచ్చింది మేము ఎక్కడ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన జియోని మేము అమలు చేసాము మేము స్టడీ చేస్తాం ఐ నీట్ టు కమ్ బ్యాక్ గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన తర్వాతనే దానిపై నేను స్పందించగలుగుతాను అవునమ్మా మ్యాటర్ ఆఫ్ అనదర్ త్రీ మంత్స్ ఈసీస్ మాక్సిమం మూడు నెలలు పడుతున్నాయి ఎందుకంటే కేంద్రం నుంచి పంపిస్తున్న సర్చ్ కమిటీ వచ్చేదానికి లేట్ అయింది కొన్ని దగ్గర మిస్ మ్యాచ్ వచ్చినాయి దానివల్ల డిలే అయింది ఆ ప్రక్రియ విల్ ఫినిష్ మాక్సిమం అనదర్ త్రీ మంత్స్ అక్కడ రిక్రూట్మెంట్ అంతా కోర్టులో కేసెస్ ఉన్నాయి అండ్ టెన్ క్లియర్ వన్ బై వన్ అండ్ దెన్ విల్ స్టార్ట్ రిక్రూట్మెంట్ కూడా చేస్తాం అది మీరు జడ్జిలుగా జడ్జిలను అడగలమ్మ నేనైతే సమాధానం చెప్తా చెప్పు ఇట్ హాస్ ఇస్ ప్రాసెస్ నేను ఐ కెన్ ఓన్లీ ఫైట్ ఇన్ ద కోర్ట్ కదమ్మా నేను నేనే టెస్టా టైం లేని జడ్జెస్ చాలా అద్భుతంగా ఉంది ఫీడ్బ్యాక్ నుంచి కూడా నాకు చాలా మంది వాళ్ళ స్క్రీన్ షాట్స్ కూడా పెడతాం జరిగింది వీడియోస్ కూడా పెడుతున్నారు చాలా సంతోషంగా ఉన్నారు ఎందుకంటే గతంలో ఎస్పెషల్ నిరుపేద కుటుంబాల పరిస్థితి ఏంటంటే ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలంటే ఒక పిల్ల పిల్లోడినో పాపనో పంపించి చదివించే పరిస్థితి రెండో బిడ్డని ఏకంగా పనికి పంపించే పరిస్థితి ఉండేది ఎందుకంటే డబ్బులు లేక ఈసారి అట్ట కాకుండా ఇద్దరికి వచ్చింది కనుక ఇద్దరిని బాగా చదివించాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకుని ఉన్నారు చాలా ఒక పెద్ద ఊరట చాలా మంది నాకు మెసేజ్ కూడా పెడతాం జరుగుతుంది పర్సనల్ కూడా నా ఫోన్కి దాదాపు వేల స్క్రీన్ షాట్లు కూడా వచ్చినాయి డబ్బులు నలుగురు నలుగురున్నోలు ఇరవై వేల మంది తల్లున్నారు ఇరవై వేలు ముగ్గురున్నోలు రెండు లక్షల పదివేల మంది అమ్మా ఇద్దరు ఉన్నోళ్ళు పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల మంది వన్ చైల్డ్ పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల మంది అవునమ్మా సో ఆ డీటెయిల్స్ అంతా నాకు మండే గానే వస్తున్నాయి టీ ప్లస్ టూ డేస్ పడుతుంది నాకు ఆ ఫైల్ మళ్ళీ ఎన్పిసిఐ నుంచి వచ్చేదానికి ప్లస్ టూ డేస్ పడుతుంది సో నిన్న రాత్రి యాక్చువల్లీ నిన్నే పడాల్సిన డబ్బులు ఏమైందంటే మేము ఎన్పిసిఏకి పుష్ చేసే గల వాళ్ళ గురించి ఏదైనా ఆలస్యం పడింది అంటే నిన్నే మొత్తం డబ్బులు పడే పరిస్థితి కొంచెం నిన్న కొంత పడింది ఈరోజు మొత్తం పడిపోయింది సార్ ఏదండి సార్ ఏది సిలబస్ సిలబస్ మార్చాం మేము చాలా ఫీడ్బ్యాక్ తీసుకున్నాం మీరు చూస్తే ఇంటర్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ సంస్కరణలు అనేక తీసుకొచ్చాం ఆన్లైన్ లో పిల్లల దగ్గర నుంచి తల్లిదండ్రుల దగ్గర నుంచి ఉపాధ్యాయుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని మొత్తం సిలబస్ రివెమ్ చేసాము ఇట్ మోర్ మోట్ నో వెల్కమ్ బ్యాక్ ఫస్ట్ టైం నేను వింటున్న ఆ సమస్య కనుక్కుని అది ఎట్లా పరిష్కరించాలి ఐ దట్ ఐ ట్ గుడ్ ఫీడ్బ్యాక్ థ్యాంక్ యూ అవునండి ఎస్ టేక్ టైం సార్ నాకు అడ్మిషన్స్ పెరిగితే నేను చేయగలుగుతా సో నా ఫోకస్ ఏంటంటే అవి కూడా పెంచాలి అడ్మిషన్స్ పెంచాలి నేను అప్పుడే ఆటోమేటిక్గానే ఎదగలుగుతాయి ఇప్పుడు నలుగురు పిల్లలు ఉన్న స్కూల్లో నేను హౌ కెన్ ఐ గివ్ టూ టీచర్స్ ఐ కాంట్ గివ్ కదా ప్రాక్టికల్ ఇంపాసిబుల్ వస్తుంది సో నేను అడ్మిషన్స్ పెంచాల్సిన బాధ్యత నా పైన ఉంది ఇల్ టేక్ నా దగ్గర మ్యాజిక్ లేదు ఒకే రోజు అన్ని సమస్యలను పరిష్కరించలేదు బట్ రిఫార్మ్స్ సరైన దారిలో ఉంది బికాస్ వన్ క్లాస్ వన్ టీచర్ అనేది భారతదేశంలో మొత్తంలో చర్చ ఉంది నేను అనుకుంటాం ఆంధ్ర రాష్ట్రం విల్ బి అమంగ్ ద టాప్ త్రీ ఇన్ ద కంట్రీ వేర్ వేర్ ఎబుల్ టు డూ వన్ క్లాస్ వన్ టీచర్ ఇన్ ప్రైమరీ ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఇచ్చాం సార్ తగ్గించాం ఆ ట్రైబల్ ఏరియాలో ఇంకా తగ్గించాం వాళ్ళకి అక్కడ లోకల్గా అవకాశం ఇచ్చాం దానివల్లనే తొంభై వేల ఆరు వందలు వచ్చినాయి సార్ అవునండి అసలు కాదండి నలుగురు ఉంటే వన్ క్లాస్ వన్ టీచర్ ఎట్టిస్తాను అంటే ఇవ్వాలని కోరిక ఉండచ్చు బట్ ప్రాక్టికాలిటీ కూడా చూసుకోవాలి కదా అది ఇంపాసిబుల్ కానీ అటెండ్ నాకు అడ్మిషన్స్ పెరిగితే ఆటోమేటిక్గా వాళ్ళు అర్హులు అవుతారు అని అది నేను ఇస్తాను దట్ ఐల్ టేక్ నో డిఎస్సీ ఎవ్రీ ఇయర్ ఇస్తానని చెప్పా కదా డిఎస్సి నేను మొన్న మీరు మీడియాలో నేను ప్రెసెన్లీస్ ఇచ్చా కదా ఎవ్రీ ఇయర్ వెర్ గో టు డూ డిఎస్సీ అమ్మా నో సెకండ్ థాట్స్ గత ప్రభుత్వంలో కాదు అండ్ డిఎస్సి నోటిఫికేషన్ కొంతవరకు మాస్టర్ చేసాం అనుకుంటున్నా ఎందుకంటే ఇరవై నాలుగు కేసులు తట్టుకున్నాం స్వామి హైకోర్టు సుప్రీంకోర్టు ఎక్కడిసినా కేసులు ఇప్పించింది వైకాపా I need that I believe it's one of the best DSC notification we have done. Okay, boss. I'll come back on that. I want to only focus on school education today. Thank you. ఎస్ సార్ పీజీ అది విదేశీ విద్య కూడా మేము డిస్కస్ చేస్తున్నాం మోడల్ ఒకటి ఏర్పాటు చేయాలమ్మా వీఆర్స్ వర్కింగ్ ఆన్ ఇట్ వెల్కమ్ బ్యాక్ అందుకే చెప్పే కదా హైర్ ఎడ్యుకేషన్ పైన స్కిల్ డెవలప్మెంట్ కొంచెం ఎక్కువ టైం పెట్టాలి అది స్ట్రీమ్ లైన్ చేయాలి ఫీ రింబర్స్మెంట్ కూడా స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం ఉంది అది మేము డైరెక్ట్ గెట్టుకో కాలేజ్ అకౌంట్లో వేస్తాం తల్లిదండ్రులకు ఎలాంటి ఇబ్బంది లేదు డైరెక్ట్ కాలేజ్ అకౌంట్లో వేస్తాం సో తల్లిదండ్రులకు ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మాది నో బ్యాగ్ ఎస్ వర్క్ బుక్ సార్ మొదటి రోజు కదా మొదటి రోజు ఒక నెల సమయం ఇవ్వండి రెస్పాన్స్ అద్భుతంగా ఉంది చాలా మంది ట్వీట్ చేస్తున్నారు బుక్స్ పట్టుకుని ట్వీట్ చేస్తున్నారు చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది బట్ లోటుపాట్లు తెలిసినా కొంచెం సమయం పడుతుంది నాకు పాజిటివ్ గానే నాకు నెగిటివ్ ఏముందో తెలుసుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది సో ఇంప్రూవ్మెంట్స్ ఏంటి దానిపైన నేను చాలా హోంవర్క్ చేస్తున్నాను సో నేను ఏదో అయిపోయింది అంత పర్ఫెక్ట్గా ఉందని నేను అనట్లేదు ఇంత పెద్ద వ్యవస్థలో తప్పులు జరుగుతూనే ఉంటే సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మాపైన ఉంది ప్రభుత్వం చేస్తుంది ఓకే థ్యాంక్ యూ మా అందరి నమస్కారం జై హింద్